Hi friends, welcome to Rishi Dresses. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇప్పుడైతే నేనైతే వేరే వాళ్ళకి ఆర్డర్ వచ్చిందండి. అన్నవరం నుంచి ఆర్డర్ చేశారు. Thank you so much అండి. అన్నవరం నుంచి మనకు ఆర్డర్ అయితే వచ్చింది. సో ఏం శారీస్ వచ్చాయి ఆర్డర్ అనుకుంటున్నారా? చూసేద్దాం ఏం శారీస్ వచ్చాయో. చాలా బాగున్నాయండి క్వాలిటీ కూడా అండ్ మోడల్ కూడా చాలా చాలా బాగుంది. ఈ శారీస్ వాళ్ళైతే 3 శారీస్ అండి. మనకి ఫస్ట్ టైం అయితే ఆర్డర్ ఇచ్చారు రిషి డ్రెస్సెస్కి. చూడండి, ఇది వన్ శారీ. ఇప్పుడే నేను ప్యాక్ చేస్తున్నాను. సో ప్యాక్ చేసి మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను చూపిస్తున్నాను అనమాట. లక్ష బుట్ట శారీ అండి ఇది. And another one is pack చేస్తున్నది. ఇదిగోండి కొరియర్ కవరు. ఇదిగోండి courier cover. This is the courier cover అండి. ఈ కొరియర్ చేసి వాళ్ళకి పార్సల్ పంపించాలి కదా, సో కొరియర్ అయితే చేసేస్తున్నాను. ఇందులో అనదర్ కలర్ వచ్చేసి మెరూన్ అండి. మెరూన్ కలర్లో ఉంది. చాలా బాగుందండి శారీ అయితే. ఫ్యాబ్రిక్ విషయం కూడా చాలా చాలా బాగుందండి. సూపర్ క్వాలిటీ, మంచిగా ఉందండి క్వాలిటీ అయితే. సో నేనైతే ఇప్పుడు ఇది వాళ్ళకైతే నేను రెడీ చేసేస్తున్నాను, పెడుతున్నాను. సో ఇది మనకి ట్రస్టెడ్ పేజ్ అండి, నమ్మండి యూట్యూబ్లో. సో ఎవరైనా సరే, ఏ ఊరు వాళ్ళైనా సరే ఆర్డర్ చేసుకోండి. మీకైతే 4 days or 1 week కల్లా మీకు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏదైనా సరే మీకు డెలివరీ అయితే అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్ బుక్ చేసుకోండి, ఎంచక్కా ఇంట్లో ఉండి చాలా హ్యాపీగా. చూడండి, ఇప్పుడైతే నేను రెడీ చేస్తున్నాను. చూడండి, పెట్టేసేస్తున్నాను. వాళ్ళకి 4 డేస్ కల్లా మన పార్సల్ అనేది రిసీవ్ అవుతుంది అనమాట. 4 డేస్ కల్లా పార్సల్ రిసీవ్ అవుతుంది. సో మనం చేసే పార్సల్ కూడా డిటీడీసీ అంట. సో డిటీడీసీ కూడా తొందరగా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. సో ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా నీట్గా కవర్ వేసి నీట్గా పంపించాలి కదండి. సో అందుకని పంపిస్తున్నా. ఇవైతే 2 శారీస్ ఉన్నాయండి. ఇవి 2, ఇది వచ్చి స్టోన్ అండ్ స్టోన్ లేకుండా 2 శారీస్ అండి ఇవి. ఇప్పుడు ఇదిగోండి కొరియర్ కవర్. ఈ కొరియర్ కవర్లో ఈ శారీస్ పెట్టేసేద్దాం. ఓకే, మీరు కూడా చూసేయండి. Next another sari.
సో ఫైనల్లీ అయితే నేను ఇలా పెట్టేస్తాను, రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా వాళ్ళు ఇచ్చిన అడ్రస్ అండి. ఈ అడ్రస్ అనేది ఇక్కడ ఫిలప్ చేయాలి, ఇక్కడ పెట్టేసేయాలి. ఇలా ఫైనల్లీ ఇలా పెట్టేసి అక్కడికి వెళ్ళి ఇవ్వడమే అండి. Thank you, bye bye. So మీరైతే ఆర్డర్ చేసేసుకోండి. మన రిషి డ్రెస్సెస్లో చాలా బాగుంటాయండి. టాప్స్ కానీ, మనకి లెగ్గింగ్స్ కానీ, and chunnis and saris and చిన్న పిల్లలకి, బాయ్స్కి ఆర్ గర్ల్స్కి, పుట్టిన పిల్లలకి కూడా అవైలబుల్గా ఉంటాయి. So please visit our shop. మీరు ఇంట్లో కూర్చొని కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. నియర్గా ఉన్న విలేజెస్కి అయితే మన షాప్కి డైరెక్ట్గా రావచ్చండి. So friends, thank you, bye bye.